దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి, స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి.
ఆశీర్వాదముల కారణభూతుడా మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. ఏర్పాటు చేసుకున్న తండ్రి ప్రభువానికి స్తోత్రాలు నైనా. ఈ యొక్క పరిచర్యను కొనసాగించడానికి ప్రభునైనా నీ సువార్త సేవ చేస్తూ నశించిపోతున్న అనేక ఆత్మల మీద భారం ఇచ్చిన దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నైనా. నశించిపోతున్న ప్రతి ఒక్కరిని ప్రభునైనా అయా అగ్ని నుంచి కొందరిని లాగినట్టుగా లాగుతూ నీ వైపు మలిపేటువంటి ఒక గొప్ప సేవకునిగా ప్రభునైనా మీరు సిద్ధపరచుకున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నైనా. నీవు నా సొత్తు అని చెప్పావు తండ్రి ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాం నైనా. అయ్యా నేను ఎవరిని ఏర్పరచుకుందునో వాని కర్ర చిగురించునని సంఖ్యాకాండం ప్రభునైనా పదిహేడో అధ్యాయం ఐదో వచనం ప్రకారంగా మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయ్యా నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నైనా. ఇదిగో తండ్రి ప్రభునైనా ఈ ద్వారంలో తండ్రి ఓపెన్ చేయటానికి ప్రభునైనా మీ దాసులు మా పిల్లలు తండ్రి అయ్యా గోపి అయ్య గారిని బట్టి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. వచ్చినటువంటి సంఘ బిడ్డలు బట్టి, సంఘస్థులు బట్టి, సంఘ పెద్దలు బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నైనా. ఈ కూడికనంతటి ఘనముగా మహిమకరంగా జరిగించవలసిందిగా వచ్చిన ప్రతి ఒక్కరు దీవెనలతో పొందుతూ ముందుకు సాగాలని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి.
చెల్లిస్తున్నాం ప్రభువ. ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ సన్నిధిలో మేము చేరి కూడి మీ నామమును ఇటు రీతిగా మహిమపరచడానికి, ఘనపరచడానికి, స్తుతించటానికి, ఆరాధించటానికి నీ దాసులను ప్రేమించి, ప్రేరేపించి, ఆదరించి, బలపరిచి నాయన దర్శనము ప్రకారం నాయన ఈ యొక్క మందిరాన్ని, స్థలాన్ని, ఈ యొక్క స్టేజీని మీరు ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఎంత గొప్ప దేవుడు నాయన, ఎంత మంచి దేవుడు ప్రభువ. ఎన్ని స్తుతులు అర్పించినా మేము మీకు రుణపడి ఉన్నాం ప్రభువ. మీకు వందనాలు చెల్లించేవారిగా, స్తుతులు చెల్లించేవారిగా మీరు మాకు ఇచ్చిన ఈ స్థలాన్ని బట్టి, ఈ స్టేజిని బట్టి, ఈ మందిరాన్ని బట్టి, దైవ సేవకులను బట్టి, సంఘ బిడ్డలను బట్టి, ఆయా ప్రాంతాల నుంచి వచ్చేటువంటి బిడ్డలను బట్టి కూడా మేము ప్రార్థిస్తున్నాం, స్తుతిస్తున్నాం. ఈ స్థలము అనేక మందికి నాయన స్తుతించేటువంటి స్థలముగా ఉండునుగాక. ఈ స్థలము అనేక మందికి నెమ్మదినిచ్చేటువంటి స్థలముగా ఉండునుగాక. ఈ స్థలము అనేక మందికి ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా ఉండునుగాక. అనేక మంది నలుదిక్కుల నుండి ఈ స్థలానికి ప్రజలైనటువంటి వారు దేవుడు నడిపించునుగాక. దీవించండి, ఆశీర్వదించండి, మేలు కార్యాలతో నింపండి. పాటల ద్వారా, అలాగే ఆరాధన ద్వారా, వాక్య భాగం ద్వారా నాతో మాతో మాట్లాడి ధైర్యపరిచి ఈ రోజంతా కూటాన్ని నీ చేతులకు అప్పగిస్తున్న మంచి వాతావరణం దయచేయమని యేసు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.